దేవుని యొక్క ఏడు దూతలకు, దేవదూతలకు ఏ పని ఇచ్చాడు? Go you go your ways, మీకు ఏర్పాటు చేసిన ఆ యొక్క మార్గములలోకి వెళ్ళండి. వెళ్ళి దేవుని యొక్క కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడి అనే గొప్ప పని ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. I heard a great voice out of the temple saying to the seven angels, "Go your ways and pour out the vials of the wrath of God upon the earth." తెలుగులో పాత్రలు అంటున్నాము, ఇంగ్లీష్లో వయల్స్ అంటున్నాడు. ఏది ఏమైనప్పటికీ వయల్స్ సన్నగా కొంచెం పొడుగ్గా ఉంటాయి. అవి ప్లాస్టిక్ సీసాల వలె ఉంటాయి. Plastic vials like distil water, ఇవన్నీ కూడా మనం తెచ్చుకుంటాం మెడిసిన్స్, అవే మనకు గుర్తొస్తాయి. ఇక్కడ ఈ వాయిల్ ఎంత ఎత్తు, ఎంత పొడుగు, ఎంత ఉగ్రతతో నింపబడి ఉందో మనం ఎరగం. కానీ ఆ దూత మాత్రం పట్టుకున్నాడు. ఆ దూత అనగా ఏడుగురు దూతలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఏడుగురు దూతలు పట్టుకున్న ఈ యొక్క ఉగ్రత పాత్రల గూర్చి, అవి కుమ్మరింపు జరిగినప్పుడు ఏమి జరగబోతుంది అనే విషయాల్ని మనము చాలా జాగ్రత్తగా పరీక్షించినప్పుడు మనకు భయము, వణుకు పుడుతూ ఉంది. మొదటి దూత ఆ పాత్రను కుమ్మరింపగా ఏమైంది? బాధకరమైన చెడ్డ పుండు పుట్టెను. ఎవరికి ఈ పుండు ఎవరికి పుడుతుంది? ఆ పుండు ఎలా ఉంటుంది? అది ఎంత బాధకరమైంది అనే విషయాన్ని కూడా మనకు ఇదే వేదన, బాధ అనుభవించిన పాత నిబంధనలో ఉన్న ఆ యొక్క దేవుని ఉగ్రతను చవిచూచిన ఐగుప్తీయుల ఎడల ఏ విధంగా ప్రభు తన యొక్క ఉగ్రతను కుమ్మరించాడు మనకు వాక్య భాగంలో ఉంది. The first went and poured out.